మన యొక్క సొసైటీలో మన దగ్గరికి వచ్చేది ఫైర్ ఇంజన్, మంటను ఆర్పే జలయంత్రము, మంటను ఆర్పే జలయంత్రం, జీవజలం. ఏ కొంప అంటుకుంటుందో నాకు తెలియదు, ఏ కొంపలో ఏ ఇంటిలో ఏ మంటలు ఉన్నాయో నాకు తెలియదు, యవన జీవితము అగ్నిలోనికి వెళ్ళిపోతుందో నాకు తెలియదు, ఏ నరకాగ్నిలోకి వెళ్ళిపోతుందో తెలియదు. నీవు నరకాగ్నిలోకి వెళ్ళిపోయి కాలిపోతున్న వేళలో నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క ఆరని మంటను ఆర్పడానికి వచ్చే యేసయ్యా. నీ ఇంటిలో ఎంత అగ్ని రగులుకుంటుందో నాకు తెలియదు, నీ గుండెలో ఎంత మంట బగబగమంటుందో నాకు తెలియదు. Nobody can quench. ఎవరును ఆ మంటను చల్లార్చలేరు. మన యొద్దకు దిగి వచ్చిన యేసయ్యే ఆ అగ్ని మాపక దళములో యోధుడిగా ఉండి మన మంటను ఆర్పగలడు, మనం నరకానికి వెళ్లకుండా ఆపు చేయగలడు. జలయంత్రం, జలయంత్రం, రొటేటింగ్ the water. Force ఉంటుంది అక్కడ. ఎంత అగ్ని గోళమైనా ఆ ఫోర్స్కి అగ్ని జ్వాలలు అణిగిపోవలసిందే.